ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉన్న అనేక కార్యక్రమాలు ఈ విషపూరితమైన మరి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఈ విధంగా చేయొద్దని, ఎందుకంటే దాంట్లో అధికారులను కూడా మరి ఆ జిల్లాలకు సంబంధించిన అధికారులని పెట్టడం జరిగింది. ఎవరు ఏమైనప్పటికీ నేరుగా ఆ విధంగా ప్రస్తావన చేయడం మంచిది కాదు. ఈ ప్రజాస్వామ్యంగా రాజకీయ పరంగా ఏదన్నా వైరుధ్యాలు ఉన్నా ఏదన్నా ఉన్నా రాజకీయ పరంగా ముందుకు తీసుకెళ్లాల్సిన ప్రయత్నం చేయాలి. ఈరోజు అంటే ఏ జిల్లా అయినా ఆ జిల్లా వరకు కూడా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తారు. అందుకోసమే ఈరోజు అందరికి కూడా అపీల్ చేస్తూ ఉన్నాం, ఇది కరెక్ట్ కాదని కొంతమంది సోషల్ మీడియాకు సంబంధించిన ప్లాట్ఫామ్స్కి సంబంధించిన మిత్రులకు కూడా, లేకుంటే ఒక ప్రధానమైన మరి టీవీ ఛానల్లో వచ్చిన వైనాన్ని కూడా ఖచ్చితంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. అధికారులు నిష్పక్షపాతంగా వారు పనిచేస్తూ ఉన్న సందర్భంలో వారికి మోరల్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని, ఈ విధంగా చేయొద్దని అపీల్ చేస్తా ఉన్నాం. ఇది ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చర్చ సందర్భంలో అడిగినప్పుడు సమయం వచ్చినప్పుడు చూస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అది ఏం లేదు. ఈరోజు ట్యాంకుల నిర్మాణం కానీ ఇతర అవసరాలను తీర్చడానికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మొత్తం పట్టణాభివృద్ధులకు అన్నిటికీ కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా మార్పు అనేది మార్పు చూపెడతాము. మార్పు చూపెట్టే ప్రయత్నంలోనే అడుగులు వేస్తా ఉన్నాం.